అండి అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలకు కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా ఒక ప్రకటన ద్వారా తెలుపుతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి క్రిందటి ప్రభుత్వమే ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ వస్తుంది. ఈసారి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అదే పథకాలను కూడా కొనసాగిస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలి తెలిపారు. అలాగే రైతుల ఖాతాల్లో కూడా రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు అయితే ఈసారి రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే త్వరలోనే రైతు భరోసాకు సంబంధించి కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుని కేబినెట్ ఆమోదంతో అధికారికంగా అయితే మార్పులు చేర్పులు అనేది కూడా చేస్తామని అయితే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. వెంటనే కూడా రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.